డబ్బులు లేవు, ఖజానా ఖాళీ.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
డబ్బులు లేవు, ఖజానా ఖాళీ.
Meanwhile.
NTR statue 1750 వరకు అవుతుంది యాక్చువల్గా.
నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్న చందంగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితి ఉంది అని నాకు అనిపిస్తోంది. ఎందుకనంటే నిన్న ఏపీ మంత్రి నారాయణ చెప్పింది విన్నాక అసలు ఏం మాట్లాడాలి, దీనిపై ఎలా స్పందించాలో కూడా అర్థం కాలేదు. NTR విగ్రహం పెట్టడానికి 1750 కోట్లు ఖర్చు పెడతారంట.
NTR statue 1750 వరకు అవుతుంది యాక్చువల్గా.
ఇదే టైంలో ఇదే మినిస్టర్ ఇంకొక మాట చెప్పారు.
డబ్బులు లేవు, ఖజానా ఖాళీ.
ఒకే వ్యక్తి, ఆ రాష్ట్రానికి సంబంధించిన మంత్రి, రెండు స్టేట్మెంట్లు నిన్న చాలా కన్ఫ్యూజన్కి గురి చేశాయి. తీవ్ర ఆరోపణలు కూడా ఎదుర్కోవటానికి ఇదే ఆస్కారంగా మారింది. నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్ అవసరం లేదు,
నెల్లూరుకి అసలు రింగ్ రోడ్డు అవసరం లేదనేది తీసుకుంటే ప్రజెంట్ పరిస్థితులు అవసరం లేదు.
బట్ NTR విగ్రహానికి 1750 కోట్లు ఖర్చు అవుతుంది, అది మేము పెడతాం. రాష్ట్రాన్ని అప్పుల దిబ్బగా మార్చేస్తూ ఉన్నారు కూటమి నేతలు, కూటమి ప్రభుత్వం అని చెప్పి వైఎస్ఆర్సీపీ తీవ్రంగా విమర్శలు చేస్తూ ఉంటుంది. ప్రతి వారం జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టినప్పుడల్లా ఆ అప్పుల చిట్టా విప్పుతూనే ఉంటారు. అయితే నిన్న హఠాత్తుగా ఏపీ మంత్రి నారాయణ చెప్పింది విన్నాక వాళ్ళు అనడంలో తప్పు లేదనిపించింది. అసలు ఆయన అన్న కమెంట్స్ పైన ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకనంటే ఒకే వ్యక్తి, ఏపీకి సంబంధించిన మంత్రి, రెండు వేర్వేరు స్టేట్మెంట్స్, ఆ స్టేట్మెంట్స్ ఇచ్చిన తర్వాత జరిగిన ఇన్సిడెంట్స్కి సంబంధించి ఈ వీడియో నేను చేయాలనుకున్నాను. సో నిన్న నారాయణ గారు చేసిన స్టేట్మెంట్స్ ఏంటి? NTR విగ్రహం పెట్టడానికి 1750 కోట్లు ఖర్చు పెడతారు అని చెప్పి. సో నెల్లూరుకి ఆయన మంత్రిగా ఉన్నారు, నెల్లూరు సిటీకి ఆయన మినిస్టర్గా కొనసాగుతూ ఉన్నారు, సీనియర్ లీడర్ కూడా. అక్కడ ఔటర్ రింగ్ రోడ్ సమస్య ఎప్పటి నుంచో ఉంది. సో నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్ ప్రస్తుతం అవసరం లేదు అని చెప్పి ఆయనే స్టేట్మెంట్ ఇచ్చేశారు. దానికి 3000 కోట్లు ఖర్చు అవుతాయి, అంత డబ్బు ప్రస్తుతం ప్రభుత్వం దగ్గర ఎక్కడుంది, అంత ఖజానా కూటమి దగ్గర ఎక్కడుంది అని చెప్పి చెప్పకనే చెప్తున్నారు.
ఈరోజు అది చేయాలంటే 2000 నుంచి 3000 కోట్లు కావాలి. కాబట్టి దాన్ని ఇప్పుడు టేకప్ చేయలేం.
ఒకవైపు మెడికల్ కాలేజీలను కంప్లీట్ చేయడానికి ఇంకొక 5000 కోట్లు ఖర్చు అవుతాయన్న డబ్బులు ప్రభుత్వం దగ్గర లేవు, అందుకే పీపీపీ విధానాన్ని తీసుకొచ్చాము, ఎన్నో రోజులుగా కొనసాగుతున్న ఇష్యూని పీపీపీతోనే మేము సార్ట్అవుట్ చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. అంటే ప్రజలకి ఉపయోగపడే దాని గురించి మాత్రం ప్రభుత్వం దగ్గర డబ్బులుండవు, చిల్లి పైసా ఉండదు. బట్ విగ్రహాలు పెట్టడానికి మాత్రం వేల కోట్లు వెంటనే శాంక్షన్ అయిపోతాయి. విగ్రహాలు పెట్టడము ఒక పెద్ద ఘనతగా మాట్లాడుతూ ఉన్నారు. అదే రింగ్ రోడ్డు విషయంలో మాత్రం డబ్బు లేదని మొహం మీద చెప్పేస్తున్నారు. అసలు కూటమి ప్రభుత్వం డబ్బులు లేవని చెప్తూ ప్రజలని ఎలా మోసం చేస్తుందో ఒక్కసారి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు అనంటే మెడికల్ కాలేజీలు వాటి ప్రయారిటీ మెడికల్ స్టూడెంట్స్కి ఎంత అవసరం ఉంది, బీద విద్యార్థులకు వాటి ఉపయోగం ఏ స్థాయిలో ఉంటుందని ఊహించి జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలకు సంబంధించి రూపకల్పన చేయాలనుకున్నారు. బట్ ఇప్పుడు పీపీపీని తీసుకొచ్చి వాటిపైన నీళ్లు జల్లేసింది కూటమి ప్రభుత్వం. ఈ విగ్రహం విషయంలో ఎందుకింత పట్టుబడుతోంది? ఖచ్చితంగా ఇది పెట్టి తీరాల్సిందే, దానికోసం ఖర్చు చేయాల్సిన డబ్బైనా ఎంతైనా సమకూరుతుంది, ఖచ్చితంగా ముందుకే వెళ్తామని చెప్పి చెప్తూ ఉన్నారు. అసలు ఏపీ ప్రభుత్వం లేదంటే కూటమి నేతలు లేదంటే టీడీపీ ప్రధాన నాయకులు అవ్వచ్చు, ఈ విగ్రహాన్ని పైన ఎందుకంత మంకు పట్టు పట్టుకున్నారు? ఖచ్చితంగా NTR గారి విగ్రహం పెట్టి తీరాల్సిందే అని చెప్పి ఎందుకు అంత జిద్దు చేస్తూ ఉన్నారు? ఒకసారి చూద్దాం. Meanwhile please subscribe to Sravani's POV. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సరే ముందుగా ఆలోచించాల్సింది దేని గురించి? ప్రజల తిండి గురించి, వాళ్ళ విద్య, వైద్యం, బట్టలు, వాళ్ళ డైలీ నీడ్స్కి సంబంధించి. ఇదే కదా ప్రధానంగా. నా గత వీడియోలో కూడా నేను ఎక్కువగా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పక్షపాతం లేకుండా ప్రజల పక్షాన ఉండాలనే నేను చెప్తూ ఉంటాను. ఎవరైనా అలాగే ఉండాలని కోరుకుంటాను. ఇదే జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు 17 మెడికల్ కాలేజీలను స్టార్ట్ చేశాడు. దీనికి సంబంధించి కూడా నేను గతంలో ఒక వీడియో చేశాను, కావాలంటే ఈ వీడియోస్ కింద డిస్క్రిప్షన్ కూడా ఉంటుంది. సో ఆయన 5 కంప్లీట్ చేశారని కూడా ఆ రోజు మనం మాట్లాడుకున్నాం. ఇంకొక 5 కాలేజీలు 90% కంప్లీట్ అయ్యి స్టార్ట్ చేయడానికి రెడీగా ఉన్నాయి. 2019 ఎలక్షన్ టైంలోనే సెంట్రల్ గవర్నమెంట్ వీటిని స్టార్ట్ చేయడానికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి పర్మిషన్ ఇచ్చింది. బట్ ఇదే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, అంటే ఛార్జ్ తీసుకున్న తర్వాత, అబ్బే అసలు మాకు మెడికల్ సీట్లే వద్దు అని వాళ్ళకి లెటర్ రాశారు, అంటే అవసరం లేదు అని చెప్పి. ఈ 5 మెడికల్ కాలేజెస్ని స్టార్ట్ చేయడానికి చిన్న చిన్న పనులే ఉన్నాయి, పెద్దగా కూడా ఆర్థికంగా దానికో ధన ప్రవాహం లేదనంటే పెద్దగా ఖర్చు అయ్యేది కూడా ఏం పెద్దగా కనిపించలేదు ప్రభుత్వం అనుకుంటే. బట్ వాటిని కంప్లీట్ చేయడానికి డబ్బులు లేవని చెప్పి చాలా ఈజీగా మాట దాటేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు. ప్రతిసారి కూడా డబ్బుతో ముడిపెడుతూ ఉన్నారు, మా వల్ల అది చేత కాదని చెప్పేస్తూ ఉన్నారు. బట్ ప్రభుత్వమే అనుకుంటే ఎంతసేపు, వాళ్ళే పర్సనల్గా తీసుకుంటే ఎంతసేపు, పీపీపీ విధానంలోనే ప్రైవేట్ వాళ్ళకే అప్పగించాలి అని చెప్పి కంకణం కట్టుకున్నారు, రెడీ అయిపోయారు. కట్ చేస్తే 90% ఆఫ్ వర్క్స్ కంప్లీట్ అయిన 5 మెడికల్ కాలేజీలను కూడా కంప్లీట్ చేయడానికి మహా అయితే 1000 కోట్లు కూడా కావు. బట్ ఆ డబ్బులు పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఇష్టం లేదు, ఆయన రెడీగా లేరు. మిగిలినవన్నీ కూడా ఇప్పటికీ పిల్లర్ల దగ్గరే ఆగిపోయాయి. ఆ ఆపేసింది కూడా కూటమి ప్రభుత్వం, ఎందుకంటే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ డెవలప్మెంట్స్ అన్ని జరిగాయి. వాస్తవానికి ఇక్కడ ఒక విషయం మాట్లాడుకోవాలి, ఎందుకో ఆ కాలేజెస్ని కంప్లీట్ చేయడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పెద్దగా ఇష్టపడలేదు, సిద్ధంగా లేదు, సుముఖత చూపించలేదు. ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడానికి లేదంటే కమిషన్స్ కోసం డబ్బులు లేవు అనే సాకు చెప్తున్నారు అని చెప్పి వైసీపీ ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. అది ఇప్పుడు నిజమేనా అనిపించే ఆలోచనలోకి నెట్టేసింది. ఎందుకు అనంటే అమరావతి రాజధానిలోని నీరుకొండ గ్రామంలో NTR విగ్రహం పెట్టడానికి మాత్రం 1750 కోట్లు ఫస్ట్ మీటింగ్లోనే ఎట్ ఏ టైం ఓపెన్ చేశారు. ఎంత దుర్మార్గం! దీని మీద మినిస్టర్ నారాయణ ఏం చెప్పారో తెలుసా? NTR విగ్రహం కోసం ఫస్ట్ మీటింగ్లో 1750 కోట్లు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపుతున్నారంటే సెకండ్ మీటింగ్లో దీని ఖర్చు ఇంకా పెరగొచ్చు, ఖచ్చితంగా పెరగొచ్చు. ఎందుకు అనంటే ఈ విగ్రహాన్ని 60 టన్నుల మెటల్ వాడి నీరుకొండ అనే ఒక కొండ మీద కడతారంట. తెలుగువారి చరిత్ర గురించి ఈ విగ్రహం చూడ్డానికి వచ్చిన వాళ్ళు తెలుసుకుంటారంట.
ఆ విగ్రహం యొక్క bronze skin, only bronze skin 3500 టన్నులు, 3500 టన్నులు. ఎందుకంటే టూరిజంకి వచ్చిన వాళ్ళు ఈ యొక్క తెలుగు వైభవం కానీ తెలుగు తేజం కానీ అక్కడ చూడొచ్చిన వాళ్ళు లిఫ్ట్లో పైకి పోవచ్చు, విగ్రహం పైకి.
అంటే ఇక్కడ ఒక క్వశ్చన్, తెలుగువారి గురించి ఆ గొప్పతనం తెలుసుకోవాలంటే NTR విగ్రహం పెట్టే తెలుసుకోవాల్సిన అవసరం ఉందా? ఆ నీరుకొండ గ్రామంకెళ్ళి NTR విగ్రహం చూసేస్తే ఖచ్చితంగా తెలుగువారు వాళ్ళ వైభవం, లేదంటే వారి జీవన శైలి, తెలుగువారి గొప్పతనం ఆ నీరుకొండ గ్రామంలో NTR స్టాచ్యూని చూసినాకే తెలుసుకుంటారా? ఆయన మాటలు వింటే అసలు నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. ఇది నేను విమర్శించట్లేదు, ఎందుకు అనంటే దీన్ని ఇప్పుడు ఖండిస్తోంది వైసీపీయో లేదనంటే ఆ పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తున్న వాళ్ళు కాదు, కూటమిలో భాగస్వామ్యమైన జనసేన పార్టీకి సంబంధించిన చాలా మంది కార్యకర్తలు కూడా దీన్ని ఖండిస్తూ ఉన్నారు. వెనక్కి తీసుకోవాలని చెప్పి ట్వీట్లు కూడా వేస్తున్నారు. ఓ పక్క ప్రజలకి ఉపయోగపడి బీద విద్యార్థులకు ఉపయోగపడే ఈ మెడికల్ కాలేజీలు కట్టమంటే రూపాయి లేదంటారు, అప్పుల రాష్ట్రంగా ఉందంటారు. నెల్లూరుకి ఔటర్ రింగ్ రోడ్ కట్టమంటే డబ్బులు లేవంటారు, అసలు అవసరం లేదంటారు. బట్ ప్రజలకు అది అవసరం లేదు అని చెప్తూ ఉన్నప్పుడు ఇదెంతవరకు అవసరం అని క్వశ్చన్ చేసుకోవట్లేదు. టీడీపీకి తప్ప ఇది ఖచ్చితంగా ఎవరికి ఉపయోగం లేదు. ఈ విగ్రహాలు కట్టడానికి మాత్రం వేల కోట్లు ప్రజల సొమ్మును ఖర్చు పెడుతున్నారని క్లియర్ కట్. ఇక్కడ ప్రజలేమైనా NTR విగ్రహం మాకు కావాలని అడిగారా? లేదంటే మీ ఎన్నికల మేనిఫెస్టోలో NTR విగ్రహం నీరుకొండలో మేము ఈ స్థాయిలో మేము పెట్టబోతూ ఉన్నాం, అది చూసి మా కోట్లు వేయండి, గెలిపించండి అని మీరు కోరుకున్నారా? ఇక్కడే చాలా ఇంపార్టెంట్ పాయింట్ కూడా రేస్ చేసింది జనసేన సోషల్ మీడియా. ఎందుకు అనంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ విగ్రహం అంటే భారీ ఎత్తున స్టాచ్యూ పెడతాము అని అంటే ఇమీడియట్ గా జనసేన టీడీపీ తీవ్రంగా వ్యతిరేకించారు. సో ఇప్పుడు అదే ప్రస్తావన జనసేన వాళ్ళు టీడీపీ దగ్గర తెస్తున్నారు. ఇప్పుడు టీడీపీ వాళ్ళు NTR విగ్రహం 1750 కోట్ల ప్రభుత్వ డబ్బులతో ఎందుకు పెడతారు అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా నెటిజన్స్ అవ్వచ్చు, ఆ పార్టీ జన సైనికులు ట్రోల్ చేస్తున్నారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తప్పు అని చెప్పిన మనమే ఈరోజు భాగస్వామ్య పార్టీతో ఉన్నప్పుడు ఖచ్చితంగా తప్పు అని చెప్పాల్సిన అవసరం ఉంది అని చెప్పి పెట్టడానికి, అంటే ప్రజాధనంతో పెట్టడానికి సుముఖతంగా వాళ్ళు లేరు, ఇది తప్పు అని చెప్పి చెప్తూ ఉన్నారు. జస్ట్ ఇది సెంటిమెంట్ పాలిటిక్స్ కోసం, ఒక సామాజిక వర్గం కోసం, కమ్మ సామాజిక వర్గం ఓపెన్గా చెప్పాలంటే వాళ్ళ మెప్పు కోసమే NTR విగ్రహం పెడతారా అని చెప్పి చంద్రబాబు మీద తీవ్రమైన విమర్శలు వస్తూ ఉన్నాయి. చాలామంది విశ్లేషకులు కూడా ఇదే అభిప్రాయపడుతున్నారు. ఎందుకనంటే దేశవ్యాప్తంగా అప్పులు చేస్తున్న రాష్ట్రాల్లో ఏపీ టాప్ 5లో ఉంటుంది. ఎప్పుడు ప్రతి నెల అప్పు చేయందే అక్కడ మనుగడ లేదు. అప్పు చేస్తేనే వాళ్ళ సంక్షేమ ఫలాలు అందించాలన్నా లేదనంటే ఆ రాష్ట్రం జీతాలు ఇవ్వాలన్నా ఏం చేయాలన్నా అప్పులు చేయాల్సిందే. అలాంటి దారుణమైన పరిస్థితులు ఉన్న ఏపీ రాష్ట్రంలో ఇప్పుడు 1750 కోట్లు జస్ట్ ఒక విగ్రహం కోసం పెడితే 5 మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్ కట్టొచ్చు కదా ఆ ప్లేస్లో. వీటిపైన ఎందుకు ఫోకస్ చేయట్లేదు? 10కి పైగా స్కూల్స్ కట్టొచ్చు, వందల కిలోమీటర్ల రోడ్లు ఇబ్బంది లేకుండా వేయొచ్చు, ఇంకా ప్రజలకు అవసరం ఉన్న ఎన్నో పనులు చేయొచ్చు. బట్ ఎందుకు ఈ విగ్రహం అనేది ఇక్కడ స్ట్రైట్ క్వశ్చన్. ఇలాంటివి చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బులు ఎలా వస్తున్నాయి, డబ్బులు ఎలా ఉన్నాయి? సో ఇప్పుడు ప్రజలకు ఉపయోగపడేవి కట్టండి, అప్పుల రాష్ట్రంగా ఉన్నప్పుడు ఎక్స్ట్రా ఎక్స్పెండిచర్ ఎందుకు అని అంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పే డైలాగ్ ఏంటి? ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, అసలు అప్పులు ఇచ్చేవాళ్ళు లేరు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల దిబ్బగా మార్చేశారు, ఖజానాని ఖాళీ చేసి ఆయన అధికారం దిగారు అని చెప్పి. ఇక్కడ ఫన్నీ థింగ్ ఏంటో తెలుసా? అసలు ఈ విగ్రహం కట్టడానికి ప్రభుత్వం డబ్బులు ఇవ్వట్లేదంట. విగ్రహం ఖర్చు మొత్తం నందమూరి గారి ఫ్యామిలీతో పాటు అటు ఎన్టీఆర్ బాలయ్య ఫ్యాన్స్ అంతా చందాలు స్వచ్ఛందంగా చందాలు వేసుకొని మరి కడతారని చెప్తూ ఉన్నారు. మార్నింగ్ నుంచి ఈ రాగం ఎంచుకుంది టీడీపీ. గవర్నమెంట్ ఇచ్చే 1750 కోట్లతో విగ్రహం దగ్గర అంటే ఆ చుట్టూ కూడా parks, view points, mini theatre లాంటివి కడతారంట. కనీసం ఇది మీకేమైనా నమ్మేలా ఉందా అనిపిస్తుందా? పోనీ ఇదే నిజం అనుకుంటే ఆ విగ్రహం దగ్గర ఈ డెవలప్మెంట్ ఎందుకు చేయాలి? అంటే విగ్రహం కడుతున్నారు కాబట్టి ఈ డెవలప్మెంట్ చేస్తున్నారా? ఈ డెవలప్మెంట్ చేయాల్సి వస్తుంది కాబట్టి మధ్యలో విగ్రహాన్ని లేపాలనుకుంటున్నారా? అసలు ఏపీ అప్పులో కూరుకుపోయిందని కనీసం మెడికల్ కాలేజీలు కూడా కట్టట్లేదు కదా, అలాంటప్పుడు ఈ విగ్రహం దగ్గర ఇవన్నీ ఎందుకు? దీనికి టీడీపీ వాళ్ళు ఇంకో మాట చెప్తున్నారు. ఇక్కడ గుజరాత్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెట్టారు కదా, ఏపీలో NTR విగ్రహం పెడితే తప్పేంటి అని చెప్పి. కరెక్ట్గా ఇప్పుడు దాని గురించి మాట్లాడుకోవాలి. Gujarat already developed state, already అది అప్పుల్లో కాదు మంచి లాభాల్లో ఉన్న స్టేట్. చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నట్లు ప్రతి మంగళవారం గుజరాత్ అప్పులు చేసే పరిస్థితిలో లేదు, అసలు ఆ రాష్ట్రానికి అప్పు చేయాల్సిన అవసరం లేదు. విగ్రహాలు కట్టి మెడికల్ కాలేజీలని ప్రైవేట్ వాళ్ళకి అప్పగించిన చరిత్ర గుజరాత్కి అసలే లేదు. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, పీపీపీ మోడల్లో పెట్టిన కాలేజ్కి సంబంధించిన రాష్ట్రాల పరిస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి. సో ప్రస్తుతం ఏపీ గుజరాత్తో కంపేర్ చేసుకునే స్టేజ్లో లేదు. కానీ ప్రజలకు ఉపయోగపడేది ఏదైనా కట్టమంటే అప్పులు అప్పులు అని చంద్రబాబు నాయుడు మొత్తుకుంటూ ఉన్న సంగతి మనం ప్రతిసారి చూస్తూనే ఉన్నాం కదా. నిజంగా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, ఈ స్థాయిలో ప్రతి సందర్భంలో కూడా అటు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన క్యాబినెట్లో ఉన్న ప్రధాన నాయకులంతా కూడా అప్పుల రాష్ట్రం, అప్పులు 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 అన్నందుకే రావాల్సిన ఇన్వెస్ట్మెంట్స్ రావట్లేదేమో, పెట్టుబడి పెట్టడానికి ఎవరైనా ఆలోచన చేయాలంటే ఆల్రెడీ అప్పుల రాష్ట్రం కదా, మనం పోయి ఏం లాభాలు గడిస్తారనే ఒక ఉద్దేశంతోనే ముందుకు రావట్లేదేమో అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అదే నిజం కావచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రిషికొండ మీద జస్ట్ ఒక ప్యాలెస్ కట్టారు.
అప్పుడు టీడీపీ ఎంత రచ్చ చేసింది మీ అందరికి గుర్తుంది కదా. స్టిల్ ఇప్పటికీ కూడా రిషికొండకు సంబంధించి ఎప్పుడో ఒకసారి మాట్లాడుతూనే ఉంటారు, కొండని నాశనం చేసేశారు, పర్యావరణాన్ని ధ్వంసం చేసేశారు అని చెప్పి. మరి ఇప్పుడు నీరుకొండ కొండ కాదా? మరి అక్కడ విగ్రహం పెడితే పర్యావరణ నాశనం కాదా? ఒకవేళ NTR విగ్రహం పెట్టాలనుకుంటే మీ సొంత డబ్బులతో పెట్టుకోవాలి కదా, దానికి ప్రభుత్వం నుంచి డబ్బులు ఎందుకు? పైగా అది స్వచ్ఛందంగా చందాలు వేసుకొని పెడుతున్నామనే డ్రామా ఎందుకు? మీరు సొంతంగా స్థలం కొనుక్కొని అక్కడ పెట్టుకోండి, అది మీ పార్టీకి అవసరం, మీ సామాజిక వర్గానికి అవసరం. ప్రభుత్వ స్థలం ఎందుకు? అక్కడ డెవలప్మెంట్ చేయాల్సిన అవసరం ఏముంది? కాబట్టి ఇప్పటికైనా ఏపీ ప్రభుత్వం ప్రజల సొమ్ముని ప్రజల కోసమే ఖర్చు పెట్టాలి తప్ప ఇలాంటి విగ్రహాల కోసం కాదు. ఎస్పెషల్లీ ఆ మెడికల్ కాలేజ్లకి ఈ డబ్బుని అలాట్ చేస్తే 10 కాలాల పాటు మరొకసారి మిమ్మల్ని నాయకులుగా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. మీ పార్టీని గెలిపించడానికి ప్రజలు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేగాని ఇక్కడ డెవలప్మెంట్ చేయమంటే డబ్బులు లేవంటారు, అక్కడ విగ్రహాలు పెట్టడానికి ఫస్ట్ ప్రభుత్వం ఇస్తుంది అంటారు, ఆ తర్వాత లేదు చందాలు వేసుకుంటున్నాం అంటారు. ఒకే వ్యక్తి ఇచ్చిన రెండు స్టేట్మెంట్స్ ఎంత కన్ఫ్యూజన్కి గురి చేస్తున్నాయి. మోరోవర్ పొత్తులో ఉన్న ఇంకొక పార్టీ కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది అని అంటే దీంట్లో ఉన్న తీవ్రత అర్థం చేసుకోవాలి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి? రిషికొండ కట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించిన వాళ్ళు ఇప్పుడు నీరుకొండపై ఈ విగ్రహం పెడతామంటే ఖచ్చితంగా అది పాజిటివ్గా తీసుకోవాల్సిన అంశమా? ఇది అసలు అవసరమా విగ్రహం ఇక్కడ? మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది? కింద కమెంట్ రూపంలో తెలియజేయండి.